వర్ధనంబులన్నీ నావి. అది చాలు. లేచి పిల్లలు లేయాలి, లేయాలి, బైబిల్ లే. అందరు లేయాలి. బైబిల్ తీసుకో, బైబిల్ తీసుకో, పాట బుక్ కాదు. ఆడ పక్కన బైబిల్ ఉన్నది చూడు, బైబిల్ తీసుకోండి. గ్రంథవాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరుస వచనము, తన దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథవాగ్దానంబులన్నీ నావి. కూర్చోండి. ఏయ్, డేవిడ్, రెడీగా ముందుకు రా. హనుమంత పడి కూర్చో. ఏ, ముందుకు లేయి, లేయాల త్వరగా. ఎడు కూర్చో. అన్న ముందు కూర్చో. ఏడికి రా, ఆడికి కాదు, మీ తాతకాడికి కాదు. ముందుకు రా. ఏడు ముందుకు రా. అక్కడ అన్న దగ్గర కూర్చో, ఆడ కూర్చో. అది ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, యేసుక్రీస్తు ప్రభు నామమున మీకు కృతజ్ఞత చెల్లిస్తా ఉంటున్నాం. తండ్రి, మా జీవిత కాలం అంతా మిమ్మల్ని స్తుతించి కీర్తించినప్పటికీ కూడా మీ నామ కీర్తన ఎంతో గొప్పదని ఒప్పుకుంటున్నాం. మీరు చేసిన కార్యములు, మీరు చేసినటువంటి ప్రభావం, మరి అద్భుతాలు బట్టి మీకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడి ఇప్పుడు మిమ్మల్ని స్తుతించి ఘనపరిచిన ప్రభావ, అదే ప్రకారంగా మిమ్మల్ని ఆరాధించడానికి కొరకై దైవ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడవలసిన చేస్తుంటున్నాం. సహాయం చేయండి. కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ రావాలనుకున్న వారిని అందరికీ కూడా ప్రభావ మీరు త్వరపెట్టి తీసుకురావాల్సిన మనం చేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి. కీర్తన గ్రంథం 23వ అధ్యాయం. కీర్తన గ్రంథం 20, కీర్తన గ్రంథం 23వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయము మొదటి వచనం నుంచి 6 వచనాల వరకు మనం అందరూ కూడా మార్చి మార్చి చదువుకుందాం. ఏ, ఎవరు బయట ఉండద్దు పిల్లలు, లోపలికి రా. ఎందుకు మరి లోపల బయటకు పోతున్నావు? కూర్చో, లోపల కూర్చో. అందరూ లోపల కూర్చో, ఎవరు బయటకు పోకూడదు.
కోతులు వస్తాయి బయటకు పోతే.
మొదటి నుంచి 6వ వచనం వరకు. నేను ఒక వచనం, మీరు ఒక వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. రెండవ వచనం, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను
ఏ అపాయమును భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతికిన వారినియు కృపాపరములు నా యొద్ద వచ్చెదను.
నేను యెహోవా మందిరములో నివాసము చేస్తాను.
నివాసము చేసెదను.
యెహోవా నా కాపరి. దేవుడే మనకు ప్రధాన కాపరి, గొప్ప కాపరి, మంచి కాపరి. మూడు రీతులుగా మనందరికీ కూడా ఆయన కాపరి. ఆత్మలకి, మన ఆత్మ, మన జీవితాలకి ఒక గొర్రెలకి మందరికి ఎలాగైతే కాపరులు ఉంటారో రక్షింపబడిన మనకందరూ కూడా ఆయన మంచి కాపరి, గొప్ప కాపరి, మరి ప్రధాన కాపరి మనము చూస్తా ఉంటున్నాం. నిజంగానే ఆయన కాపరితత్వం గత దినాల్లో ఆయన మన కొరకై ఆయన కాపరితత్వం ఎలా ఉండిందో మనము చూస్తూ వచ్చాం. ఈ దినాల్లో కూడా గొర్రెలమైన మనం, మరి దావీదు మహారాజు చెప్పిన మాట ఏంటంటే చూడండి, 100వ కీర్తన గ్రంథం 100వ కీర్తనలో కీర్తన 100వ అధ్యాయము 3వ వచనం,
యెహోవాయే దేవుడని
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
గొర్రెలము అంటే ఆయన మనుషులమైన మనం గొర్రెలుగా పోలుస్తాము. ఈ గొర్రెలు ఎలాంటివి, ఆ కాపరి ఎలాంటి వాడు అంటే మన విషయమై ఆయన ఎలాంటి ఆయన ఆలోచన ఎలా ఉందంటే, ఆయనకు మనము సొంత గొర్రెలము కదండి, మనము పరాయి వారు కాము, మనము సొంత వారమే, మనము ఆయనకు చెందిన వారమే అని మనం గుర్తించుకోవాలి. మొట్ట మనం చూస్తూ ఉంటే గొర్రెలమైన మనము ఆయన మనం ఎలాగ చూస్తున్నాడు అంటే సొంత గొర్రెలు. అందుకే బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 10వ అధ్యాయంలో చూడండి, బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనం చదవండి.
యోహాను సువార్త 10వ అధ్యాయం 3వ వచనం.
అతనికి ద్వారపాలకుడు తలుపు
అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును.
గొర్రెలు అతని స్వరం విను. అతడు తన సొంత గొర్రెలను కేక పెట్టి
ఏమిటంటే ఏ గొర్రెలు ఏమిటి? సొంత గొర్రెలు, తనకు సొంతం. ప్రియమైన వాళ్ళారా, ఈ గొర్రెలమైన మనము సొంతము అంటే ఎలాగంటే ఆయన స్వకీయులమే, ఆయన ప్రజలమే, ఆయన సాంపాద్యమే అనేది మనం గుర్తించుకోవాలి. సొంత గొర్రెలంగా ఆయన మనం చేశాడు. ఒక మాట చెప్పుకోవాలంటే తన సొంత కుమారుడు అన్నట్లుగా సొంత కుమారులుగా కుమార్తెలుగా మనం చేసినాడు అని మనం ఒకసారి గుర్తించాలి. సొంత కుమారులుగా కుమారులుగా తను ఎందరు అంగీకరించారో వారికి అందరికీ అనగా తన నామమునందు విశ్వాసం వచ్చిన వారికి. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం చదవండి ఎవరైనా. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం.
తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలకు ఆయన అధికారం
వారికి అందరికీ అనగా దేవుని పిల్లల గుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. మనము దేవుని సొంతమైపోయినాం. ఒకప్పుడు మనం చూస్తే మనం ఎలాంటి వారమో మనం బాగా చూస్తాం. మనము పరదేశంలో ప్రజలమే, వాగ్దాన నిబంధనలు లేని వారమే, మరి అపవిత్రులమే, దేవునికి దూరం అయిపోయిన వారమే. అయితే ఇది నాన్న మనల్ని తన సొంత వారు, నా వారు అని ప్రభువు పిలిచేటువంటి మాట బట్టి మనము ప్రభువుకు స్తుతి చెల్లించాలి. సొంతము అనేటువంటి మాట చూస్తుంటున్నాం. మనం ఎవరు చెందిన వారమే? ప్రభువు చెందినవారు. అంటే గొర్రెలు కానీ బర్రెలు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వారికి ఒక ముద్ర వేస్తారు. ఒక్కొక్కరు ఒక ముద్ర వేసుకుంటారు. ఇవి నాకు సంబంధించినవి, నాకు సంబంధించిన గొర్రెలు, నాకు సంబంధించిన బర్రెలు, ఆవులు, ఏదైనా సరే ఇది నాకు సంబంధించింది, నాది అనేటువంటి మాట మనం చూస్తుంటున్నాం. ఒక మాట చెప్పుకోవాలంటే మన యొక్క ఆ నొసళ్ళ పైన, మన పైన దేవుడి యొక్క నామము కూడా ఉంది. మనము దైవ బిడ్డలమే, క్రైస్తవులమే అనేటువంటి మాట మనం గుర్తించాలి. సొంతము అనే మాటని మనము ఇక్కడ గుర్తించాలి. కాబట్టి దేవుడు ఆయన గొర్రెలమైన మనల్ని ఎలాగ ఆయన చూస్తున్నాడంటే తన సొంతముగా, తన సొంతమైనవిగా, సొంత కుమారుని చూసినట్లుగా సొంతముగా మనల్ని చూడడం, తనకు చెందినవారు, నావారు అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తా ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ప్రజలందరైన మనల్ని, ఆయన బిడ్డలమైన మనల్ని తన సొంత వారిగా చూడడం అనేది గొప్ప సంగతి. మనకు ఒక ముద్ర వేశాడు. విశ్వాసులు, దైవ బిడ్డలు, నా సొంత వారు, నాకు చెందినవారు, మరి నా సంబంధులు, నాకు చెందినవారు అనేటువంటి మాటలు మనం గుర్తిస్తే మనము ఈ అర్హతకు యోగ్యం కాదు. ఆయన సొంత వారంగా, ఆయన సంబంధులుగా, ఆయన వారంగా ఉండడానికి మనకి ఎంత మాత్రం కూడా యోగ్యము కాము. ప్రియమైన వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా మనకు కూడా యోగ్యత లేదు. ఎందుకంటే ఆయన వారమైనంత మాత్రాన ఆయన వలె మనం ఉండలేకపోతున్నాం. ఆయన వారమైనంత మాత్రాన ఆయనకు చెందినటువంటి వారిగా మనం ఉండలేకపోతున్నాం. అయినప్పటికీ ప్రభువైన దేవుడు ఏం చేస్తున్నాడంటే, నా సొంతము, నా గొర్రెలు, మరి నా సొంతమైన వారు అనేటువంటి మాట మన విషయంలో ఉపయోగిస్తున్నాడు ఆయన. ఇశ్రాయేలు ఆయన జనాంగము అయితే వారితో పాటు మనల్ని కూడా తన ప్రజలుగా, తన సొంత వారుగా చేసుకోవడం అనేది మనం గుర్తిస్తుంటున్నాం. ఏదైనా మనం ప్రభువును స్తుతించాలి. అన్యజనమైన మనమందరం కూడా అన్యజనమే. ఇశ్రాయేలు తప్ప అందరూ కూడా అన్యజనులే. అందరమైన అన్యజనమైన మనము ఇప్పుడు ఆయన ఎలాగ మనల్ని పిలుస్తున్నాడంటే, నా వారండి వీళ్ళు, నా సంబంధులండి, నా విశ్వాసులండి, నా బిడలు అనేటువంటి మాట ప్రభు మన గురించి ఉపయోగిస్తుంటున్నాడు. కాబట్టి మనం వేరే కాదు, మన పరావారం కాదు, సొంతమైన వారమని మనం గుర్తించి ఆ సొంతగా మనం చేసుకోవడానికి దేవుడు ఇష్టపడినందుకు ప్రభువును మనం స్తుతించి కనపరచాలి. ఆ ప్రధాన కాపరి, మరి మంచి కాపరి, గొప్ప కాపరి మనల్ని తన వారిగా చేసుకోవడం అనేది మనకు ఒక మాట చెప్పుకోవాలంటే, మరి మెఫీబోషెతు యొక్క జీవితాన్ని కూడా మనం గమనిస్తే, మెఫీబోషెతు మరి ఆ తను వేరు, ఆ గోత్రమే వేరు, బెన్యామీను గోత్రం. మరి యూదా గోత్రమైన దావీదు తన దగ్గర తీసుకొచ్చినాడు, తన యొక్క దగ్గర తను ఉంచుకున్నాడు. మనం మాత్రమే కాదు, తన భోజనపు బలలో పాలు పొందే వారిలో తన రాజకుమారులలో ఒక్కడుగా సొంతమైన వాడుగా అక్కడ ఉంచడం, అలాగ మనల్ని తండ్రి అయిన దేవుడు ఉంచినాడు, చేసుకున్నాడు, ఆయన పిలుస్తుంటున్నాడు అనేది మనం గుర్తించాలి. కాబట్టి ప్రభువుకు మనం ఎలా ఉన్నామంటే సొంతము అనేది మనం గుర్తించాలి. ఇది మనం ఏదైతే చెప్తే ఈ గొర్రెలు ఎవరంటే నా సొంతం అండి, నాయి సొంతం నావే అనే మాట మనం గుర్తిస్తున్నాం. రెండవదిగా ఈ సొంతంగా ఎలాగ చేయబడిందంటే విలువ పెట్టే. ఇప్పుడు విలువ పెట్టబడినటువంటి వ్యక్తిగా మనం చూస్తుంటున్నాం. ఎలాంటి విలువ మనకు అందరికీ తెలుసు ఆ విషయం. మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం, 6వ అధ్యాయము చూడండి, 19వ వచనం చదవండి.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
మీ దేహము మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడి.
విలువ పెట్టి కొనబడిన వారు,
ఎవరు సొత్తు అంటే మనము విలువ పెట్టి కొనబడిన ఆ దేవుని యొక్క సొత్తు. చూడండి, ఇంకా 7వ అధ్యాయం 23 వచ్చిన కూడా చాలా చక్కని మాట ఉంది. 7:23, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి.
మీరు విలువ పెట్టి మనుషులకు దాసులు కాదు.
విలువ పెట్టి, ఏమి విలువైంది మనం ఆలోచిస్తే రక్తము. ప్రభువైన దేవుడు ఈ లోకంలో మరి మనుష్య అవతారం ఎత్తి మనుషులుగా జన్మించినటువంటి దేవుని యొక్క రక్తం. ప్రియమైన వారి, ఇది పాప క్షమాపణ కొరకై మరి చిందింపబడిన రక్తం. అనేకుల్ని సొంత వారిగా కొనడానికి కార్చినటువంటి రక్తం, శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి విలువైనటువంటి రక్తం. ఈ లోకంలో యేసుక్రీస్తు వారి రక్తానికి విలువ ఏది కట్టలేదు. మనం కూడా భూలోకంలో రక్తానికి విలువ కట్టలేము కదండి. బ్లడ్ బ్యాంకులో పోతే రక్తం ఇస్తే రక్తం ఇస్తారు. అయ్యా మాకు లేదు డబ్బు ఉందంటే అప్పుడు దినాలు ఎట్టున్నది కానీ డబ్బుకి ఇచ్చేవారు కాదని అనుకుంటున్నారు అప్పుడు దినాలు. మరి రక్తం తీసుకోపో, విలువ కాదు దీనికి, ఇంత విలువ కాదు, ప్రాణము. రక్తం అంటే ఏంటి? ప్రాణం. దాని విలువ మనం కట్టలేం. మరి దేవుడి యొక్క ప్రాణం భూలోకంలో మనుషులుగా జన్మించిన మనుషులుగా జన్మించినటువంటి దేవుని యొక్క ప్రాణ విలువ ఎంతది? భూలోకం అంతా మనము తూకం వేయగలమా? పరలోకం అంతా కూడా తూకం వేయగలమా? ఆయన రక్తానికి, ఆయన కార్చే రక్తానికి. మనిషిని యొక్క ఆ దేహంలో ఎన్ని లీటర్ల రక్తం ఉంటుంది? సామాన్యంగా ఉండాల్సింది 5 లేకపోతే 6 లీటర్లు కదా, అంతకంటే ఎక్కువ ఉండవు. అంటే 5-6 లీటర్లు ఉంటాయి. ఆ 5-6 లీటర్ల రక్తంని ఒక తూకంలో పెట్టి భూప్రపంచమంతా మరి అంత పరలోకమంతా కూడా ఇంకొక తూకంలో పెడితే యేసు రక్తానికి ముందు అవి కిందకి లేస్తాయా పైకి లేస్తాయా? పైకి లేసిపోతాయి. అంత విలువైంది రక్తం. మానవుడి మనిషి ప్రభు అన్నాడు, మనుషుడు తన ప్రాణమునకు ఏమి ఇవ్వగలడు? భూలోకమంతా సంపాదించుకుంటే ప్రాణం పోగొట్టుకుంటే ఆ ప్రాణానికి బదులుగా ఏమి ఇవ్వగలడు? ప్రియమైన వాళ్ళ, ప్రాణము మే రక్తం. మీలో నా ప్రాణమే రక్తమే ఆ జీవికి ప్రాణం. కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రాణమైన తన రక్తాన్ని మన కొరకై ఎట్లాగంటే విలువగా ఇచ్చి కొన్నాడు. ఇచ్చి అంటే రక్తం ఇచ్చి మనుషులు ఏం చేశాడు? కొన్నాడు అని గుర్తిస్తున్నాడు. మనకి మనకు తెలుసు, ఆ అపోస్తుల కార్యము 20వ అధ్యాయము 28వ వచనం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 28వ వచనం.
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం.
తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. అదే ఇంకో మాట ఉంది ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో చక్కటి మాట. దీనికి ఈ మాటల ప్రకారంగానే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం చదవండి ఎవరైనా.
నీవు ఆ గ్రంథమును తీసుకుని
నీవు ఆ గ్రంథమును తీసుకుని
దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు.
యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి, ఏంటండి?
నీవు వధింపబడిన వారు నీ రక్తమిచ్చి వంశంలోనూ.
నీ రక్తమిచ్చి ఎట్ట కొన్నాడు? డబ్బుతో కాదు, ధనాలతో కాదు. ధనాలతో డబ్బుతో కొనాలనుకుంటే ప్రజలైన వారిని ఈ లోకంలో ఎంతో మంది కాస్తో కీస్తో కొనగలరు. అయితే రక్తమిచ్చి కొనేవారు ఎవరు కూడా ఈ భూలోకంలో లేనే లేరు. రక్తం ఇచ్చి కొనడం. ఈ రక్తము ద్వారా ఎవరి రక్తం అంటే దేవాది దేవుని రక్తము, అమూల్యమైన. ప్రియమైన వారులారా, ఇది మనం రెండో చూసినట్టే విలువ పెట్టబడిన వారము. ఎలాంటి విలువ? ఒక గొర్రెను కానీ ఒక ఎద్దును కానీ దేనైనా సరే విడిపించాలంటే విలువ ఏ విలువ పెడతారు? డబ్బు, బంగారమో లేకపోతే ధనమో ఏదో ఒకటి ఇచ్చి విడుదల చేసుకుంటారు. మరి దేవుడు మనల్ని ఈ యొక్క పాపము నుంచి, శాపము నుంచి, అపరాధం నుంచి, సాతాను నుంచి, లోకం నుంచి, అన్నిటి నుంచి ఎలాగ విడుదల చేశాడు అంటే ఆశ్చర్యము, తన ప్రాణం ఇచ్చి విడుదల చేసేసాడు కదా. పాపం అడుగుతుంది. పాపానికి మనం ఏమైపోయినప్పుడు దాసులమే. ఆ దాసత్వం ఎవరి దాసత్వం ఇది? పాపానికి దాసత్వం ఉన్న మనము ఇప్పుడు ఎలాగ విడిపింపబడుతుంది దాసత్వం? ఒకరు కొన్నాడు అనుకోండి, అతని దగ్గరికి మనం కొనాలంటే ఆ వ్యక్తి 30,000 కొన్నాడు అనుకో, ఒక మనిషిని 30,000 అడుగుతాడు. 35,000 ఇస్తే నేను ఇస్తాను అంటాడు. సరే 35,000 ఇచ్చేయచ్చు, కానీ ఆ వ్యక్తి నీ రక్తం నాకు అంత దారపోసేసేయి, నేను ఈ వ్యక్తిని విడుదల చేస్తానంటే రక్తం ఇస్తే ఎందుకు ఇస్తా రక్తం? డబ్బు ఎంత కావాలంటే ఇస్తాను కదా, రక్తమే. మరి సాతాను కూడా, మరి పాపం కూడా అదే మాట, నువ్వు ప్రజలందరినీ విడిపించుకోవాలంటే నీ రక్తం ఇచ్చేసేయి, నీ ప్రాణం అర్పించు, నీ ప్రాణం అర్పిస్తే నేను మరి విడుదల చేస్తాను అన్నట్లుగా. ప్రియమైన వాళ్ళు, అలాంటి సందర్భం ఏం లేకపోయినప్పటికీ దాసులకు మనము సాతానికి పాపానికి దాసులు. అయితే ప్రభు ఎలాగ విడుదల చేశాడంటే రక్తము పెట్టి, లోక సంబంధమైన ధనము కాదు కానీ రక్తము ప్రాణాన్ని అర్పించేసి మనల్ని కొన్నాడు. అందుకే విలువ పెట్టి కొనబడిన వారము. ఇది ఎలాంటి విలువ? శ్రేష్టమైన విలువ. లోకంలో ఇలాంటి విలువకు సాటి లేనే లేదు. ఇంత గొప్ప విలువ విమోచన క్రయధనము అనేది మనం చూస్తుంటున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు మనల్ని విలువ పెట్టి విమోచన క్రయధనముగా తన రక్తమును మనకు అర్పించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మనం తిరిగి లేచి మనందరూ కూడా విడుదల గావించాడు మనం చూస్తుంటున్నాం. ఇది రెండోది మనం చూస్తుంటున్నాం. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి మనం ఎలాగ ఆయన చూస్తున్నట్టే తన సొంత గొర్రెలుగా మనం చూస్తుంటున్నాడు. పరాయి గొర్రెలు కాదు, సొంత గొర్రెలు, సొంతమైన వారు. రెండోదిగా మనల్ని తన గొర్రెలుగా చేసుకోవడానికి కొరకై తన ప్రాణమును అర్పించి మనల్ని ఏం చేశాడు? విడుదల గావించి తన వారిగా మనల్ని చేసుకున్నాడు, విడుదల గావించాడు, విమోచన గావించాడు మనం చూస్తుంటున్నాం. మూడోదిగా ఆయన తన గొర్రెల మన విషయంలో ఆయన యొక్క వైఖరి, ఆయన యొక్క జీవితం అంటే ఆయన యొక్క ఆలోచన ఎలా ఉందంటే కష్టాలలో, బాధల్లో, శ్రమలలో ఆయన మనకు అన్ని విధాలుగా సంపూర్ణమైన కాపరి ఉంటున్నాడు, తోడై ఉంటున్నాడు అని గుర్తించాలి. కష్టం వచ్చిందనుకోండి కాపరికే, పక్కన గొర్రెలకు ఏం కాదు. కాపరి ఎవరు? మన కాపరి ప్రధాన కాపరి యేసుక్రీస్తు వారే. నష్టం వచ్చిందనుకోండి ఆ కాపరికే బాధ్యత, తోడే ఉంటాడు. కాలు విరిగిందనుకోండి కాపరే సాటి గొర్రెలు సాయం చేయడు. కాపరే ఏమొస్తాడు? వచ్చి ఆ ఇరిగిపోయిన కాలు కట్టుబడతాడు. నడవలేని పరిస్థితి వచ్చిందనుకోండి కాపరే పక్కన ఉంటాయి, చాలా చాలా గొర్రెలు ఉంటాయి. ఆ గొర్రెలను పట్టించుకుంటాయంటే అవి పట్టించుకో. కానీ కాపరే ఏం చేయాలి? వాటిని ఎత్తుకొని నడమీద పెట్టుకోవాలి. అన్ని విషయంలో కాపరే అంటే ఒక మాట చెప్పుకోవాలంటే సకలము గొర్రెలమైన మనకు కాపరిగా తోడుగా ఉన్నవాడు దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఏమన్నాడు? నేను సదాకాలం మీతో పాటు ఉంటున్నాను. అన్ని విషయాల్లో, కష్టాల్లో, బాధల్లో, అన్నిటిలో కూడా ఒక తల్లిగా, తండ్రిగా, అన్నదమ్ములుగా, స్నేహితులుగా ఆయన అన్ని విషయాల్లో, అన్ని రీతులుగా, అన్ని విధాలుగా మనకు తోడై ఉంటున్నాడు. ఒక మాట మనం చెప్పుకోవాలంటే ఆయన మనతో పాటు ఉండేవాడని మనం గుర్తించాలి. కాబట్టి మన శ్రమల్లో ఆయన బాధపడుతుంటున్నాడు, మన కష్టాల్లో బాధపడుతుంటున్నాడు, విరిగిన మన జీవితాల్లో కూడా సహాయం చేస్తుంటున్నాడు, మనకు తోడుగా ఉంటున్నాడు. మనం గుర్తించుకోవచ్చు. గొర్రెలు ఏదైనా ఒక పొలాల్లో ఉన్నాయనుకోండి, చుట్టూ గొర్రెలకి ఫినిషింగ్ ఏర్పాటు చేస్తాడు. ఫినిషింగ్ ఏర్పాటు చేసినా కదా వెళ్ళిపోడు కదండి. అక్కడ కాపరిగా తను ఏం చేస్తాడు? పడుకుంటాడు. రాత్రి పడుకుంటాడు, ఉదయం పడుకుంటాడు, రాత్రి పడుకుంటాడు. ఎవరైనా సరే ఆడ ఒక మనిషిని పెట్టి తన ఇంటికి వెళ్ళి స్నానం చేయడానికి వచ్చి మళ్ళా వెళ్తాడు. మనకు బాగా తెలుసు, యాకోబు గురించి చెప్తే యాకోబు గొర్రెలు కాసేటప్పుడు ఎలాంటి స్థితి కలిగి ఉన్నాడు? రాత్రి పగళ్ళు మంచులో ఎండలో తడిసిన వాడిగా చూస్తా ఉంటున్నా. ఒక ఇల్లు వారి అనేది లేదు.
ఎప్పుడు కూడా గొర్రెలతో పాటు ఉండేవాడు, గొర్రెలతో పాటు ఉండేవాడే. మరి ప్రభువైన దేవుడు అలాగే మనతో సదాకాలం మనతో పాటు ఉండేవాడు, మనకు తోడై ఉన్నాడు అని మనం గుర్తించాలి. వెనువంట వచ్చే ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు. కష్టాల్లోనా, బాధల్లోనా, శ్రమల్లోనా, మరి ఆ పరిస్థితుల్లోనా, అందరు విడిచినప్పుడా, మరి లేకపోతే మనం దూరం చేసుకున్నప్పుడా, మనకు ఎలాంటి శ్రమ వచ్చినప్పుడా, అన్నిటిలో ఆయన మన పక్క నుండి మనకు తోడుగా ఉంటున్నాడు అని మనం గుర్తించాలి. ఇది మరి మూడోది మనం చూసుకుంటున్నాం. నాలుగోది మనం చూస్తే అంటే విడిచిపెట్టక ఎల్లప్పుడూ మనతో పాటు ఉండేవాడు. గొర్రెల్ని ఒక క్షణం కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఒక మాట చెప్పుకోండి, ప్రభు అన్నాడు, నేను సదాకాలం మీతో పాటు ఉంటాను, యుగ యుగాలు మీతో పాటు ఉంటాను. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూలోకం నుంచి పరలోకానికి ఎత్తబడే మునుపు ప్రభు శిష్యులతో చెప్పిన మాట యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం చదవండి.
మిమ్మును అనాథలుగా విడువను,
మిమ్మును అనాథలుగా విడువను,
మీ యొద్దకు వత్తును.
మీ యొద్దకు వత్తును. మిమ్మల్ని అనాథలు మనమన్నా కూడా విడిచిపెడతాం, మనం విడిచిపెట్టేస్తాం. ఏది? అందరినీ విడిచిపెట్టేస్తాం. ఒక్కోసారి మనల్ని నమ్ముకున్న వారు విడిచిపెడతాం. ప్రభు మాత్రం మనం విడిచిపెట్టేవాడు కాదు, అనాథలుగా విడిచిపెట్టేవాడు కాదు. ఎల్లప్పుడూ మనతోనే ఉండేవాడు, ఎల్లప్పుడూ మనతో, ఎప్పుడు కూడా మనతో ఉంటాడు. ప్రియమైన వాళ్ళ, ఇలాంటి కాపరి మనకు ఎంతో అవసరం. ఒక్కోసారి మేము కూడా ఎప్పుడు ఉండలేకపోతాం, ఆ పరిచర్యకి ఈ పరిచర్యకి అలా వెళ్తాం. కానీ ప్రధాన కాపరి, మన మీద ఉంటున్న ప్రధాన కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి ఎప్పుడు మనతో పాటు ఉంటాడు. కేవలం మేము ఛాయలాగా ఉంటున్నటువంటి కాపరులు మాత్రమే, ఏదో ఆ నియమింపబడిన కాపరులు మాత్రమే. అయితే మనందరి, నేను నా మీద అందరి మీద ప్రధాన కాపరి ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆయన ఎల్లప్పుడూ మనతో పాటు ఉండేవాడు. ఎల్లప్పుడూ, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, ఎల్లప్పుడూ ఉంటాడు. ప్రజలు విడిచిపెడతారు. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాలు గుర్తుపెట్టుకున్నాం. ఈ గొప్ప కాపరి, ప్రధాన కాపరి, మరి మంచి కాపరి అయిన ఈ ప్రభువు మనం ఈ నాలుగంతలుగా ఆయన మనల్ని ఈ దృష్టితో చూస్తుంటున్నాడు. ఎలాగంటే సొంతమైన వారంగా, సొంత గొర్రెలు, ఇవి నా సొంతమండి అని చెప్పేటువంటి, నా స్వజనం, నా స్వజనులు, నా బిడ్డలు అనేటువంటి మాట ఆయన ఉపయోగిస్తుంటున్నాడు. రెండోదిగా మనం ఏం చూస్తున్నాం చెప్పండి? విలువ పెట్టి కొనబడిన వారు. ఎలాంటి విలువ ఇది? కాపరి తన రక్తం నుంచి యేసు అన్నాడు కదా, నేను మరి గొర్రెల కొరకు నా ప్రాణాన్ని పెడతాను, తిరిగి నా ప్రాణాన్ని తీసుకుంటాను. కాబట్టి రక్తంలో కార్చి తన ప్రాణాన్ని మనకు అనుగ్రహించినటువంటి నిజమైన కాపరి, విలువ పెట్టి కొనబడిన వారము అని మనం గుర్తించాలి. మూడవదిగా కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో ఎల్లప్పుడూ మనతో పాటు ఉండేవాడు. ఒకరోజు రెండు రోజులు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనకు తోడై ఉన్నాడు అని మనం గుర్తించాలి. మనకు ఏమైనాడు? తోడుగా ఉంటాడు. అందరు విడిచిపెడతారు ఒక దినాన, కానీ ప్రభు దేవుడు విడిచి ఎప్పుడు మనతో పాటు ఉండేవాడు. నాలుగో మనం చూస్తా అంటే విడిచిపెట్టనల్లక ఎల్లప్పుడూ అంటే ఆ ప్రభు దేవుడు అనాథలుగా మనం విడిచిపెట్టాడు. గొర్రెలు కదా పోతే పోనీలే అని అనుకునేవాడు కాదు. ఇశ్రాయేలు మనం చూస్తా అంటే ఇశ్రాయేలు 6 లక్షల జనాభా కంటే ఎక్కువ. వారు బయటికి రావడానికి కొరకై మోషేను అహరోనును కాపరులుగా పెట్టి వారందరినీ తోలుకుంటూ వచ్చినాడు. లక్షల జనాభా కదండి. ఎప్పటి వరకు దేవుడు తాను చేసినటువంటి వాగ్దానం నెరవేర్చేంత వరకు కూడా వారిని తోడుకుంటూ తోడుకుంటూ వచ్చాడు, కాపరులాగా తీసుకుంటూ వచ్చాడు. అంటే ఆయన ఎక్కడ కూడా విడిచిపెట్టక అనునిత్యము ఉన్నవాడు. మనకు తెలుసు, రాత్రి అగ్నిస్తంభంలోనూ పగలు మేఘస్తంభంలోనూ వారికి ఉన్నట్లుగా మన విషయమే ఆయన అలాగ ఉన్నాడు మనం గుర్తించాలి. ఈ నాలుగు విషయాలు దేవుడు అలాగ మనం చూస్తున్నాడు. ఆ ప్రధాన కాపరి, గొప్ప కాపరి, మంచి కాపరి. కాబట్టి ఆ కాపరి మన విషయమై ఇంత గొప్పగా ఆలోచించినప్పుడు ప్రభువును స్తుతించాలి, ప్రభువును గనపరచాలి. ఎందుకంటే ఆ కాపరి వల్లనే మనం ఈ దినాన సుఖ సౌఖ్యాలతో ఉంటున్నాం, సంతోషంతో ఉంటున్నాం. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకుందాం. ఈ నాలుగు విషయాలు ప్రభువును మనము స్తుతించి ఆరాధిద్దాం. మనం ఆరాధనలో ప్రవేశిద్దాం. ఒక పాట పాడుతూ లేచి.